వరంగల్ మెడికవర్ హాస్పిటల్లో అత్యవసర శస్త్రచికిత్స ద్వారా ఒక పేషెంట్ చేయిని విజయవంతంగా కాపాడారు. ఈ రోజు హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వైద్యులు మాట్లాడుతూ, తిరుపతి అనే వ్యక్తి బ్రెయిన్ స్ట్రోక్కి గురై ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందిన అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. ఇంటికి చేరిన రోజే అతనికి కుడి చేయిలో విపరీతమైన నొప్పి. వరంగల్ మెడికవర్ హాస్పిటల్లో అత్యవసర శస్త్రచికిత్స ద్వారా ఒక పేషెంట్ చేయిని విజయవంతంగా కాపాడారు. ఈ రోజు హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వైద్యులు మాట్లాడుతూ, తిరుపతి అనే వ్యక్తి బ్రెయిన్ స్ట్రోక్కి గురై ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందిన అనంతరం డిశ్చార్జ్ అయ్యారు. ఇంటికి చేరిన రోజే అతనికి కుడి చేయిలో విపరీతమైన నొప్పి రావడంతో లోకల్ డాక్టర్ని సంప్రదించగా డాక్టర్ పరీక్షించి రక్త ప్రసరణ ఆగిపోవటమని తెలుపగా వెంటనే వారు మెడికవర్ హాస్పిటల్ చేరుకున్న వెంటనే డాక్టర్లు consultant cardiothoracic vascular surgeon doctor Ravikiran, consultant neurologist doctor Priyanka అత్యవసరంగా పరీక్షలు చేసి కుడి చేయి రక్తనాళాల్లో తీవ్రమైన థ్రోంబోసిస్ ఏర్పడినట్లు గుర్తించారు. వెంటనే ఆర్టీరియల్ థ్రోంబెక్టమీ శస్త్రచికిత్స చేసి రక్తగడ్డలను తొలగించి రక్త ప్రసరణను పునరుద్ధరించారు.
Shall we start? Good afternoon all. A warm, warm welcome to all the media people here. On behalf of Medicover Hospital, I welcome each one of you personally. Uh, today we have gathered here to brief you about a rare life-threatening situation which was faced by patient Tirupati Garu, who has been successfully treated here by a team of our expert doctors. The H O D of C T V S Cardiovascular Thoracic uh, Department, Doctor Ravi Kiran sir, accompanied by Doctor Priyanka Madam, our neurologist, and the I C U care taken over by Doctor Lakshmi Deepak sir. I now request Doctor Ravi Kiran sir to share a few insights. Thank you.
అండి. పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు. ఈరోజు మిమ్మల్ని పిలిచిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, థ్రాంబోటిక్ డిజార్డర్స్ అనే జబ్బుల మీద కొంచెం ప్రజలకి అవగాహన అవసరము. అవి చాలా ఆ, తీవ్రమైన పరిణామాలు ఉండొచ్చు. ఉదాహరణకి ఈ పేషెంట్కి మే జరిగిందేంటో మేము చెప్పేసి, అలాగే public awareness on thrombotic disorders ఇవ్వదలుచుకున్నాము. అందుకే మిమ్మల్ని పిలిచాము. ఆ, ఈ వ్యక్తి బ్రెయిన్ స్ట్రోక్, అంటే left hand left leg paralysis తోటి బయట ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఒక వన్ వీక్ ఉండడం జరిగింది. తర్వాత డిశ్చార్జ్ అయ్యారు. వెళ్ళిన రోజే అతనికి కుడి చేయి తీవ్రంగా నొప్పి వచ్చింది. లోకల్ డాక్టర్ చూసి, ఇక్కడ నాడి లేదు, మీకు రక్త ప్రసరణ అయిపోయింది, వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి, మెడికల్ హాస్పిటల్కి వెళ్ళండి అని ఇటు రిఫర్ చేయడం జరిగింది.
ఇక్కడ వచ్చి మేము పరీక్ష పరీక్షలన్నీ జరిపేసి కుడి చేయి రక్తనాళాలు అన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఎందుకంటే వాటి రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టింది కాబట్టి వెంటనే ఎమర్జెన్సీ సర్జరీ చేయాలి అని చెప్పి వెంటనే కొన్ని గంటల్లో ఈ ఆపరేషన్ చేయకపోతే చెయ్యి మొత్తం బ్లాక్ అయ్యి గ్యాంగ్రీన్ అయ్యి చెయ్యి తీయాల్సిన పరిణామాలు కూడా జరగాల్సి వచ్చేది. సో మేము చెయ్యి రక్త ప్రసరణ మళ్ళీ పునరుద్ధరించేసి చెయ్యి కాపాడడం జరిగింది. అదే రోజు ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇతనికి మళ్ళీ మళ్ళీ రక్త గడ్డలు ఎందుకు వచ్చాయి? ఎందుకంటే ఆల్రెడీ ఇతను బ్రెయిన్ కుడి కుడివైపు బ్రెయిన్ రక్తనాళంలో బ్లడ్ క్లాట్ అయ్యి ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెయ్యి యొక్క రక్తనాళం యొక్క బ్లడ్ క్లాట్స్తో వచ్చాడు అనమాట. సో ఇలా రికరెంట్గా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి మేము ఫర్దర్ టెస్టింగ్ అనేది చేసాము. చేసేసి ఇతని రక్తంలోనే ఒక లోపం ఉందని కనుగొన్నాం అనమాట. సో ఇప్పుడు పబ్లిక్ అవేర్నెస్ ఏంటంటే ఈ రక్తం గడ్డగట్టేది కొన్ని డిజార్డర్స్, థ్రాంబోటిక్ డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి కామన్గా చాలామందికి వస్తాయి. కాళ్ళల్లో రక్తనాళాలు గడ్డగట్టడం డీవీటీ అంటారు, లేదంటే హార్ట్ అటాక్ కావచ్చు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ కావచ్చు. ఈ వీటి వివిధ అవయవాల రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ జరిగేసి ఆ పరిణామాలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ రక్తం గడ్డగట్టిన వితిన్ సిక్స్ అవర్స్లో మనం కనుక ట్రీట్మెంట్ ఇవ్వకపోతే పర్మనెంట్ డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. అది హార్ట్ అటాక్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు. అయితే చేతిలో రక్తనాళాలు గడ్డగట్టడం అనేది రేర్ అనమాట. ఒక కారణం ఉంటే జరుగుతుంది, లైక్ దెబ్బ తగలడము, ఫ్రాక్చర్ అవ్వడము, లేదంటే హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, రక్తంలో లోపాలు ఉన్న వాళ్ళకి ఇలాంటివి జరగవచ్చు. ఇదానికి ఏ కారణం లేకుండానే చెయ్యి రక్తనాళంలో క్లాట్ అయిపోయింది అనమాట. సో దీంట్లో ఇలాంటి కారణాలు ఏంటంటే రక్తంలో కొన్ని లోపాలు ఉంటాయి. అంటే ఏంటంటే రక్తంలో మామూలుగా పల్చ ఉంటుంది, అవి పల్చబడే టెండెన్సీని కోల్పోవడం, అంటే రక్తం గడ్డగట్టే టెండెన్సీ రావడం, ఇవి థ్రాంబోటిక్ డిజార్డర్స్ అంటారండి. సో వీటిల్లో రక్తంలో కొన్ని లోపాలు ఉంటాయి, అవి కూడా మనము ఎవాల్యుయేట్ చేసేసి దాని కారణంగా అనుకుని అది ట్రీట్మెంట్ చేసేదాకా ఇది మళ్ళీ తగ్గదు, ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇతని విషయంలో ఏంటంటే ఆల్రెడీ బ్రెయిన్ స్ట్రోక్తో అడ్మిట్ అయ్యారు, దాని ట్రీట్మెంట్ తీసుకున్నారు, కానీ వెంటనే మళ్ళీ చేతిలో బ్లడ్ క్లాట్ అయింది. ఈ వచ్చిన కొన్ని గంటల్లోనే మనం దీన్ని ట్రీట్మెంట్ చేసేసి దీన్ని చేయిని కాపాడాలి. ప్లస్ ఏంటంటే మళ్ళీ ఈ మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంది అనేది రక్తంలో లోపాలన్నీ కొన్ని ఎవాల్యుయేషన్ అనేది అవసరం. సో అది కూడా కనుక్కొని దాని ట్రీట్మెంట్ ఇచ్చేదాకా ఈ జబ్బుకి పరిష్కారం అనేది ఉండదు. అయితే అడ్మిట్ అయిన తర్వాత ఇంకా team of doctors, Priyanka madam గారు న్యూరాలజిస్టు, హెమటాలజిస్టు అందరం కలిసేసి అసలు ఈయన రక్తంలో ఎలాంటి లోపాలు ఉండొచ్చు అని చెప్పి ఫర్దర్ టెస్టింగ్ అవన్నీ చేశాము. ఇంకా మేడం గారు చెప్తారు.
అంటే విత్ ఇన్ నెక్స్ట్ టూ డేస్లో ఏంటంటే తను హెడ్ ఏక్ చెప్పడం ప్లస్ కుడి కన్నులో కొద్దిగా చూపు తక్కువ ఉండడం అనేది చెప్పాడు. సో అప్పుడు ఆఫ్థల్మాలజీ ఎవాల్యుయేషన్ చేస్తే ఈవెన్ కంటికెళ్ళే రక్తనాళంలో కూడా గడ్డ కట్టిందని చెప్పేసి అన్నారు ఆ ఎవాల్యుయేషన్లో. సో ఇవన్నీ కూడా అంటే రెండు స్ట్రోక్స్, చేయిలో గడ్డ కట్టడం, చూపు తగ్గడం, ఇట్లా అన్నీ కూడా విత్ ఇన్ టెన్ డేస్లో జరగడం వల్ల దీన్ని ఏంటంటే సమ్ క్లాటింగ్ డిజార్డర్, అంటే రక్తం పల్చబడడానికి కం సంబంధించినవి ఏవైతే రక్తంలో ఉండాలో అవనేవి ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల తినకి ప్రాబ్లం ఉందని మాకు అనుమానం వచ్చేసి వెంటనే రెండు రకాల టెస్ట్ చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి ఏఎన్ఏ ప్రొఫైల్, ఇంకొకటి యాంటీ కార్డియోలిపిన్ యాంటీబాడీస్. సో ఈ రెండు టెస్ట్ చేయగా యాంటీ కార్డియోలిపిన్ యాంటీబాడీస్ మాకు పాజిటివ్గా వచ్చాయి. సో ఈ మూడు కారణాలు అంటే తనకి స్ట్రోక్స్, చేయిలో రక్తం గడ్డగట్టడం ప్లస్ కంటి చూపు తగ్గడం, వీటన్నిటికీ సంబంధించింది ఈ యాంటీ కార్డియోలిపిన్ యాంటీబాడీ అనేది కల్ప్రిట్. సో దీనికి ఏంటంటే ట్రీట్మెంట్ వెంటనే మనము రక్తం పల్చబడే మందులు లైఫ్ లాంగ్తో పాటు ప్లస్ ఇంకో కొద్దిగా పెద్ద రక్తం పల్చబడే మందులు అనేవి మనం కంటిన్యూస్గా ఇస్తూ ఉండాలి. ఇన్ కేస్ ఇతను ఒకవేళ కనుక ఆ ట్రీట్మెంట్ మధ్యలో ఆపినా, ఒకవేళ మనం ఈ జబ్బు కనుక్కోకపోయినా ఇట్లాంటిది అనేది మళ్ళీ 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 వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, మళ్ళీ హార్ట్ అటాక్ రావచ్చు, లేకపోతే కాళ్ళల్లో ఉన్న రక్తనాళాల్లో కూడా గడ్డ కట్టే ఛాన్సెస్ ఉండొచ్చు. ఈవెన్ కిడ్నీలో రక్తనాళాలు ఉంటాయి, వాటికి కూడా గడ్డకట్టే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఎక్కడైనా ఎప్పుడైనా రక్తం గడ్డకట్టే టెండెన్సీ అనేది ఈ యాంటీ ఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్లో ఉంటుంది. సో మనం ఎంత తొందరగా కనుక్కుంటే దానికి అంత తొందరగా మనం ట్రీట్మెంట్ ఇచ్చేసి డయాగ్నోస్ చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే మిగతా అవయవాలు ఎక్కడెక్కడైతే రక్తం గడ్డగట్టే ఛాన్సెస్ ఉంటాయో అవి మనం కా స్టాప్ చేయడానికి ముందే మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఇంకా ఫర్దర్గా ఇట్లాంటి ప్రాబ్లం రాకుండా లైఫ్ అనేది ఇంప్రూవ్ చేయడానికి అనేది ఉంటుంది.
దాని కేసులు ఇదే.